గుడివాడలోని YSRCP కార్యాలయంలో టౌన్ అధ్యక్షులు గొర్ల శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. వాలంటీర్ వ్యవస్థపై ప్రతిపక్షాల వ్యాఖ్యల్ని ఖండించారు. ప్రజలకు ఎంతో మంచి చేస్తున్న వాలంటీర్లపై ప్రతిపక్షాలు విషం కక్కుతున్నారని, ప్రపంచ చరిత్రలో వాలంటీర్ వ్యవస్థ ఓ చరిత్ర అని, ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎనలేని మేలు జరుగుతుందని తెలిపారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య సాధనకు సీఎం జగన్ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వయోవృద్ధుల నుంచి పసిపిల్లల వరకు ఎంతో సహాయ సహకారం పొందుతున్నారని తెలిపారు. జన్మభూమి కమిటీల పేరుతో టీడీపీ కార్యకర్తలు చేసిన దోపిడీని ప్రజలు నేటికి మర్చిపోలేదని అన్నారు. అవినీతి లేకుండా ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందిస్తున్న వాలంటీర్లపై విమర్శలు చేస్తే ప్రజలే తరిమి కొడతారని అన్నారు.
గంట వద్దులే, కాదులే, బెల్ మోగేదాకా.
నుండి మన చుట్టాలు, మన బంధువులు, మన సన్నిహితులు చనిపోయినా కూడా మనం ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో కూడా మన కోసం ఆ 50-60 ఏళ్లలో ఉండే క్లస్టర్లో ఉన్న వాలంటీర్ మన కోసం ప్రాణాలకు తెగించి మన ఇంటికి వచ్చి యోగక్షేమాలు కనుక్కుని ప్రభుత్వం నుంచి అందే నగదును కానివ్వండి, ప్రభుత్వం నుంచి అందే ప్రోత్సాహకాలని మనకింటి వద్దకే, గడప వద్దకే తీసుకొచ్చి అందించడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది కరోనా సమయంలో అసూలు కూడా బాశారు. అటువంటి త్యాగమూర్తుల్ని, వాలంటీర్ల సేవా తత్పరుల్ని ఈ తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సభ్యతా సంస్కారం ఉందా? వాలంటీర్లు 80% మంది మన రాష్ట్రంలో ఉండే మన అక్క చెల్లెమ్మలు, మన కూతుళ్ళు లాంటి ఆడపిల్లలు పనిచేస్తూ ఉన్నారు వాలంటీర్లుగా. అటువంటి ఆడపిల్లల్ని వారి మనోభావాలు దెబ్బతినే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడతారా? స్లీపర్ సెల్స్, తీవ్రవాదులు అంటారు ఒకళ్ళు, ఒకళ్ళేమో ఆడపిల్లల్ని ఏదో చేస్తారని అంటారు. ఎందుకంటే మనం సభ్య సమాజంలోనే ఉన్నాం. 50-60 ఏళ్లలో ఈరోజు వాలంటీర్లని వ్యవస్థను ఏర్పాటు చేసి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ఆ సంక్షేమ పథకాలు అమలు చేయటంలో లబ్ధిదారుల ఎంపికలో వాలంటీర్ల పాత్రే కీలకం. వారు ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా నిష్పక్షపాతంగా ఏ పథకానికి ఎవరైతే అర్హులో వారందరినీ కూడా 50-60 క్లస్టర్లో, ఇళ్లలో ఉండే క్లస్టర్లో ఆ వాలంటీర్ ఎంపిక చేసి వారితో ఆ సంబంధిత కాగితాలు సచివాలయంలో ఆన్లైన్ చేయించి ఆ పథకాలను నేరుగా, మధ్యలో దళారులు లేరు, బ్రోకర్లు లేరు, ఏజెంట్లు లేరు, నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రంలో.